ఈరోజు మాకు మీకేమైనా కనిపించారండి పత్రికా విలేకరులు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఎవరైనా జగనన్న ముఖ్యమంత్రి సభ మీద అక్కడ కనిపించాడు వేదిక మీద? మాగుంట శ్రీనివాసరెడ్డి నేను కలిసే పోటీ చేస్తున్నాం, ఆయన పోటీ చేయకపోతే నేను కూడా పోటీ చేయను అన్నట్టుగా సంవత్సరం నుంచి బాగా ఊదాడుగా. ఏడా మాగుంట శ్రీనివాసరెడ్డి ఏడున్నారు వారు? ఆయనకి హ్యాండ్ ఇచ్చేసావు అంటే నీ నీ అవినీతి భాగవతం కానీ లేకపోతే నీ మాట తప్పుడు భాగవతంలో ఒక భాగాలు చెప్తున్నావు కొన్ని. రెండు వేల తొమ్మిదిలో ప్రతిరోజు నీరు ఇవ్వకపోతే నేను అసలు పోటీ చేయను అన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ప్రతిరోజు నీరు ఇవ్వకపోతే నగర ప్రజలకి. రెండు వేల తొమ్మిదికి ఇప్పటికి ఇంకా నగర ప్రజలకి ఇప్పటి ఇప్పటికి పెరిగిపోయింది, అప్పుడు ఇంకా తక్కువ మందే ఉంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నగర ప్రజలకు రోజు నీరు ఇస్తానన్నావు, ఇచ్చావా? ఇందాక చెప్తున్నాడు మళ్ళీ రెండు వందల ముప్పై కోట్లు అక్కడ, మూడు వందల ముప్పై కోట్లు ఇక్కడ, అంటే ఏదో బెంప ప్యాకెట్ ముక్కలు లాంటివి చూపించాడు. రెండు వందల ముప్పై ముప్పై కోట్ల ప్యాకెట్ ముక్క ఒకటి, అంటే అవి ఉంటాయి కదా ఆసు ఏ ఉంటాయి కదా క్వీన్ కింగ్ టైప్ టైప్లో రెండు వందల ముప్పై కోట్ల కార్డు ఒకటి పేక ముక్క, మూడు వందల ముప్పై కోట్లకు పేక ముక్క ఇంకోటి చూపించి, పదకొండు వందల కోట్లు ఇల్లు కట్టి పేక ముక్క ఇంకోటి చూపించి, ఇవన్నీ నేను చేసేస్తా అంటా ఉన్నాడు. మేము అడిగాము ఇప్పుడు ఈరోజు అసలు నువ్వు ఎన్ని మాటలు ఎన్ని వాగ్దానాలు ఇచ్చి ఎన్ని నెరవేర్చావు నువ్వు ఈ నగరంలో?